హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీలో ఉచిత బస్సుకు సంబంధించి ఒక కీలక అప్డేట్ రావడం జరిగింది ఫ్రెండ్స్. ఆ అప్డేట్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో మహిళల కోసం కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్లో భాగంగా ఇచ్చిన మరో కీలక హామీ అంటే ఉచిత ఆర్టీసీ ప్రయాణం. ఈ హామీ అమలుపై ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుంది. ఈ ఉగాది నుంచి అమలు చేసేందుకు కసరత్తు అయితే జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఈ పథక విధానాలు అమలు అంశంపై మంత్రులతో కూడిన కమిటీ అధ్యయనం చేస్తుంది. ఆ నివేదిక రాగానే చర్చించి ఉచిత బస్సు ప్రయాణంపై అధికారికంగా ప్రకటన విడుదల చేయనున్నారు. అయితే ఉచిత బస్సు పథకం అమలుపై మంత్రి గుమ్మడి సంధ్యారాణి శాసనసభలో కీలక ప్రకటన చేయడం జరిగింది. ఆ ప్రకటన ఏంటంటే, ఏ జిల్లా మహిళలకు ఆ జిల్లాలోనే మాత్రమే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణానికి అనుమతించాలని చెప్పి నిర్ణయించారు. అంటే ఒక జిల్లా ప్రాంతపు వాసులు, ఒక జిల్లా మహిళలు ఆ జిల్లాల వరకే ఉచితంగా బస్సులో ప్రయాణించడానికి వెసులుబాటు ఉంది. అంటే పక్క జిల్లాలకు వెళ్ళడానికైతే వీలు లేదు అని మంత్రి చెప్పడం జరిగింది. అంటే ఒక జిల్లా సంబంధించి మహిళలు ఆ జిల్లాల్లోనే ఎప్పుడైనా ఉచితంగా ప్రయాణించడానికి వీలుంటుంది, పక్క జిల్లాలకి వెళ్ళడానికి వీలు లేదు. సో ఇది ఫ్రెండ్స్, ఈ ఉగాదికైతే లాంచ్ అయిపోతున్నారు ఈ పథకాన్ని. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.